Sir and madam నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. మన కర్నూలు రేడియో స్టేషన్ బళ్లారి చౌరస్తా కోడుమూరు వై జంక్షన్ దగ్గర మల్లారెడ్డి ఫేస్ 1 రిచ్మండ్ విల్లాస్ అని చెప్పేసి ఉంటుంది. దాని పక్కన ఆనుకొని ఒక హౌస్ సేల్కి వచ్చిందండి, ఉత్తరం ఫేసింగ్ హౌస్. దీనికి వచ్చేసి ఫేస్ 1 నుంచి ఇలా రావాలన్నా కూడా రావచ్చు. సెకండ్ సోర్స్ ఆఫ్ వే మన ఈ హనుమాన్ కట్ట అమీలియో హాస్పటల్ ఎదురుగా లైన్లో కూడా వెళ్ళవచ్చు. దీనికి వచ్చేసి స్పెషల్ అడ్వాంటేజ్ ఏంటంటే ఎదురుగా 50 ఫీట్ రోడ్ ఉందండి. ఏదైనా కార్ పార్కింగ్ కావచ్చు, వాటన్నిటికీ ఎట్లాంటి ఇబ్బంది లేకుండా సౌకర్యంగా ఉంటుందని చెప్తా ఉన్నాను. అండ్ హౌస్ కూడా మంచి బెస్ట్ మెజర్మెంట్లోనే కట్టి ఉన్నారండి. ఇది వచ్చేసి 22 × 60 సైజులో దీన్ని హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. డబల్ బెడ్రూమ్ హౌస్. ఫేసింగ్ కూడా మంచి ఫేసింగ్ అండి, ఉత్తరం ఫేసింగ్ వస్తుంది. సరౌండింగ్ అంతా హౌసెస్ మీరు అబ్జర్వ్ చేయవచ్చు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే కబోర్డ్స్ కూడా చాలా నీట్గా ఫర్నిష్ చేస్తున్నారండి. లేటెస్ట్గా ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారమే ఈ యొక్క కబోర్డ్స్ అనేవి డిజైన్ చేసి ఉన్నాయి. అండ్ ఎంట్రన్స్లోనే మీరు అబ్జర్వ్ చేసినట్టయితే డిజైన్ కావచ్చు, ఆర్చ్ టైప్లో లోపల ఎంట్రన్స్ డిజైన్ చేసి ఉన్నారు. లోపలంతా కూడా కిచెన్లో సపరేట్గా పూజ గది కావచ్చు, అండ్ లోపల కిచెన్ వరకు కూడా కొంచెం స్పేషియస్గానే తీసుకున్నారు. బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉన్నాయండి. హాలు అదంతా కూడా మంచి సైజెస్లో తీసుకున్నారు. ఇంక్లూడింగ్ మీకు పిఓపి ప్లస్ కబోర్డ్స్తో కలుపుకొని దీని యొక్క ప్రైస్ వచ్చేసి 75 lakhs చెప్పి ఉన్నారండి. ఏదైనా ప్రైస్ నెగోషియేషన్ చేయాలంటే డైరెక్ట్గా ఓనర్తో కూర్చొని నెగోషియేషన్ చేసుకోవచ్చు. ఎలివేషన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా క్లాసీ అవుట్పుట్తోనే నీట్గా చేసి ఉన్నారండి. బయట లపం పుట్టి ఇదంతా కూడా న్యూ లుక్గా ఉంటుంది. అండ్ ఇదంతా కూడా టౌన్ పరిధి కిందకే వస్తుంది కాబట్టి ఇక్కడ మున్సిపాలిటీ వాటర్ కానీ కొన్ని సౌకర్యాలకు అనుగుణంగా ఉంటుందండి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే దీని ఎదురుగా వచ్చేసి 50 అడుగుల రోడ్డు ఉంది. ఇది కొంచెం మీకు బెస్ట్ అడ్వాంటేజ్ అవుతుంది. ఫ్యూచర్లో ఈ రోడ్ అంతా కూడా మంచి కమర్షియల్ రోడ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. చాలా వరకు 30 ఫీట్ల రోడ్లు, 25 ఫీట్ రోడ్డు అట్లా చిన్న చిన్న రోడ్స్ ఉంటాయి. ఇది కొంచెం పెద్ద రోడ్డు కాబట్టి ఫ్యూచర్లో కొంచెం మంచిగా కమర్షియల్గా ఏదైనా షాప్స్ అట్లా ప్లాన్ చేసుకోవాలనుకునే వాళ్ళకు కూడా కొంత అనుగుణంగా కూడా ఉంటుంది, ఎదురుగా స్పేస్ ఉంటుంది కాబట్టి. అండ్ ముఖ్యంగా దీని యొక్క ఫేసింగ్ కూడా ఉత్తరం ఫేసింగ్ అండి. మంచి బెస్ట్ సైజులో దీన్ని కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు.
హౌస్ కన్స్ట్రక్షన్ కూడా ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్లో ఉందండి, దాదాపుగా ఎండింగ్ స్టేజ్లో ఉంది. మీకు 1-1.5 మంత్లో హ్యాండ్ ఓవర్ చేసే అవకాశం ఉంది. విత్ ఏదైనా బ్యాంక్ లోన్ కావాలంటే కూడా లోన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంటుంది. ఆల్ మీరు నేషనల్ ఆథరైజ్డ్ బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి బ్యాంక్లో కూడా మీరు లోన్ అప్పీల్ చేసుకోవచ్చు. ఈజీగానే లోన్ దొరికే అవకాశం కూడా ఉంటుంది. అండ్ ఇక్కడంతా కూడా ల్యాండ్ వాల్యూ చాలా మంచి హై ఉందండి. మీరు ఇక్కడ ఎక్కడ ట్రై చేసినా కూడా సెంటు 14 లక్షలు 15 లక్షల వరకు ఉంటుంది. సుమారుగా మీకు ల్యాండ్ వాల్యూ 45 లక్షల వరకు వర్త్ అవుతుంది. మీకు అది కన్స్ట్రక్షన్ కాస్ట్ కింద మీరు లెక్క తీసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు ప్రత్యేకమైన మీకు బోర్ సౌకర్యం కూడా ఉంటుంది కాబట్టి బోరు విత్ సంపు అన్ని రకాల ప్రొవిజన్స్తో మీకు దీన్ని అందుబాటులోకి తీసుకొస్తున్నారు. అండ్ దానికి తోడు మీకు కబోర్డ్స్ కూడా ఉంటున్నాయి కాబట్టి కబోర్డ్స్కే మీకు సుమారుగా 8 లక్షల వరకు కబోర్డ్స్కే అవుతుందండి. So construction quality with cupboards యొక్క క్వాలిటీనెస్ కానీ దీని యొక్క కలర్స్ కానీ ఇవన్నీ మీకు తప్పకుండా నచ్చుతాయి. వీడియోలో మీరు ఏదైతే చూస్తున్నారో అదంతా కూడా మీకు కొద్దిమేర వరకు నచ్చవచ్చేమో కానీ లైవ్లో మీరు చూసినట్టయితేనే హౌస్ యొక్క వర్త్, దాని యొక్క క్వాలిటీనెస్ అదంతా కూడా మీకు తెలుస్తుంది. మ్యాక్సిమం హౌస్ వచ్చి చూసి మీరు డెసిషన్ చేయగలుగుతారండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఈ హౌస్ సంబంధించిన ఇంకేమైనా మీరు వివరాలు తెలుసుకోవాలన్నా డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయగలరని కోరుతున్నాను. అలాగే ఈ యొక్క హౌస్ ప్రైస్ డీటెయిల్స్ కావచ్చు అన్నీ కూడా మీరు ఓనర్తోనే సిట్టింగ్ ఉంటుందండి. రేట్ ఏదైనా నెగోషియేషన్ చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు. ఎంతవరకు తగ్గుతారనేది ఫర్దర్గా మీ యొక్క పేమెంట్ షెడ్యూల్ని బట్టి వాళ్ళ డెసిషన్ మీ డెసిషన్ కూడా ఉంటుంది. సో మ్యాక్సిమం హౌస్ చూడడానికి ట్రై చేయండి. లొకేషన్ అయితే చాలా కంఫర్టబుల్ లొకేషన్ అండి. అమీలియో హాస్పటల్ ఎదురుగా లైన్లోనే హౌస్ వస్తుంది. సో ఇంకొక రూట్ వచ్చేసి పెద్ద రోడ్స్లో రావాలి అనుకుంటే కనుక 80 ఫీట్ రోడ్ ఒకటి ఉందండి. మన రేడియో స్టేషన్ రాకముందే రిలయన్స్ పక్కన ఆ రూట్లో కూడా రావచ్చు. మంచి క్లాసికల్ ఉన్న ఏరియా ఇదంతా కూడా. సో హౌస్ సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలన్నా డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయగలని కోరుతున్నాను. Thank you so much అండి.